మధురస్వరం, మధురస్వరం, మధురస్వరం.
Praise the Lord. వాక్యాన్ని మనం చూసుకోవటానికి మరొకసారి దేవుడు మనకిచ్చిన ఈ యొక్క మంచి అవకాశానికై ప్రభునామానికే మహిమ కలుగును గాక. ఒక చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్దామా? సిద్ధంగా ఉన్నారా? నాతో ఏకీభవించండి. యేసయ్య తండ్రి స్తోత్రమయ్యా, మహాపరిశుద్ధుడైన దేవా, మీ యొక్క మాటలు, మీ స్వరాన్ని మేము వినటానికి మీ దగ్గరికి వచ్చాం. మీ మెల్లనైన స్వరాన్ని ప్రభా మాకు వినిపించమని ప్రార్థన చేస్తున్నాం. వినే చెవిని గ్రహించే హృదయమును మాకు అందరికీ మీరు ఇచ్చి ప్రభా మమ్మల్ని మేము సరిచేసుకొని నీ సారూప్యంలోనికి మలచబడుటకు మాకు సహాయం చేయమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఆగూరు ఎవరో పోయిన ఎపిసోడ్లో మనం నేర్చుకున్నాం కదా. పోయిన ఎపిసోడ్లో మీరు ఒకవేళ వినకపోతే షారోన్ మినిస్ట్రీస్ అనంతపూర్ అని మీరు టైప్ చేయండి, మీకు యూట్యూబ్ ఓపెన్ అవుతుంది. అందులో ఆగూరు గురించి ఫస్ట్ ఎపిసోడ్ అక్కడ మీకు ఫస్ట్ పార్ట్ మీకు చెప్పాను, దాన్ని ఫాలో కండి. దాని తర్వాత మరి దీనికి కంటిన్యూషన్గా చెప్తూ ఉన్నా, ఓకేనా? ఆగూరు అంటే సమకూర్చుకునేవాడు. వారి తండ్రి యాకే, యాకే అంటే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు, భక్తి కలిగినటువంటి వాడు. ఆగూరు తను తాను తగ్గించుకొని తండ్రి యాకే దగ్గర నుంచి దేవుని యొక్క భక్తిని, దేవుని యొక్క భయమును, మరి తగ్గింపును, వివేకమును అంతా కూడా ఆగూరు నేర్చుకున్నటువంటి వాడిగా ఉన్నారు. ఆగూరు ఏంటో తను తను సాక్ష్యము చెప్పుకున్నాడు. ఇక్కడ ఆగూరు చేసినటువంటి ప్రార్థనను మీకు జ్ఞాపకం చేయాలని నేను ఇష్టపడుతూ ఉన్నా. ఆగూరు చేసినటువంటి ప్రార్థన మనం ఒకసారి చదువుకుందామా? సామెతల గ్రంథం 30 అధ్యాయం 7వ వచనాన్ని నేను చదువుతూ ఉన్నా. దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను, చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహింపము. 8వ వచనం, వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా ఉంచుము. అతను ప్రార్థన చేస్తున్నాడు ఆగూరు. ఆగూరు తన జీవితంలో దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఎలా అని తన తండ్రి అయిన యాకే దగ్గర నేర్చుకున్నప్పుడు అతను చేసినటువంటి ప్రార్థన మొట్టమొదటిది ఏంటిది అంటే, ఇక్కడ మాట్లాడుతున్నాడు, దేవా నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను, చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహింపుము అనంటూ 8వ వచనములో వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా ఉంచుము అంటాడు. నేను చనిపోకముందు వీటిని నాకు చెయ్యి, నాకు ఇవ్వు అంటున్నాడు. అంటే ఏంటని అర్థము? నేను భూమి మీద జీవించేంత కాలము నాకు వీటిని దూరంగా ఉంచు.
వేటిని దూరంగా ఉంచాలట? వ్యర్థమైన వాటిని, అబద్ధములను రెండింటిని దూరంగా ఉంచమని అతను ప్రార్థన చేశాడు, మనవి చేసుకున్నాడు ఆగూరు. ఇప్పుడు నువ్వు ప్రార్థన చేస్తావు, మోకరించిన వెంటనే ఏం చేస్తారండి మీరు? నా బిడ్డలకు బాగాలేదు, నా బిడ్డలకు ఉద్యోగం లేదు, నా బిడ్డలకు సంతానం లేదు, ఇదిగో మాకు ఇల్లు కావాలి, మేము ఉండటానికి ఏం లేదు, రోజు మాకు మంచి పొలం కావాలి, స్థలం కావాలి, ఇక ఇలా చెప్పుకుంటూ పోతే అసలు మనకి ఇంకా మరి పేజీలు పేజీలు రాయొచ్చేమో కదా. అది మన ప్రార్థన కదా. కానీ ఆగూరు ఏమి సమకూర్చుకున్నాడు? దేవుని యందు భక్తి భయము సమకూర్చుకున్నాడు. కనుక మొదట ఆయన నీతిని రాజ్యమును వెతికితే దానితో పాటు సమస్తమును సమకూడును అని రాయబడినటువంటి మాట ప్రకారము ఆగూరు దేని గురించి, ఇహలోక సంబంధమైన వాటి గురించి ఆలోచన చేయట్లేదు. కానీ ఏం ఆలోచన చేస్తున్నాడు? ప్రభా, నేను చనిపోకముందు, నేను బ్రతికినంత కాలము నీకోసమే బ్రతకాలి, నా దగ్గర నుంచి వ్యర్థమైన వాటిని, అబద్ధములను ఇవి రెండింటిని దూరంగా ఉంచు, అవి నా దగ్గరికే రానియద్దు అంటున్నాడు ఆగూరు. ఏంటివి? మొట్టమొదటిది వ్యర్థమైనది నా దగ్గరికి రానియద్దు అంటున్నాడు, దూరంగా పెట్టు అంటున్నాడు. ఏం వ్యర్థమైనది దూరంగా? ఏమి వ్యర్థమైనవి? ఏంటివి? ఏంటివి అంటే వ్యర్థమైనవి అంటే వేస్ట్ అని అర్థం కదా. వేస్ట్వి నా దగ్గరికి రానియద్దు, అవి పనికి మాలినవి నా దగ్గర రానియద్దు ప్రభువా, నేను నీకు భక్తిగా నేను జీవించాలని ఆగూరు ప్రార్థన చేశాడు. అవునండి, ఆత్మీయ జీవితంలో మనము దేవుని యందు భయభక్తులు కలిగి నివసించాలంటే ఈ వ్యర్థమైనవి మన దగ్గరికి రాకుండా మనం చూసుకోవాలి, ఈ వ్యర్థమైనవి మనలో ఉండకుండా చూసుకోవాలి. ఏంటివా వ్యర్థమైనవి? ఇప్పుడు మనం ఒక ఇల్లు ఖాళీ చేస్తామనుకో, ఇల్లు ఖాళీ చేసినప్పుడు లేకపోతే మనం ఇల్లు సర్దుకునేటప్పుడు అన్నీ సర్దుతాం. మన క్రిస్మస్కి మీరు అన్నీ సర్దుకున్నారు కదా, అన్నీ సర్దుకున్నప్పుడు ఏం చేస్తారండి మీరు? ఇల్లు సర్దుకున్నప్పుడు ఆ కిటికీలో ఈ కిటికీలో పుస్తకాలు అవి ఇవి లాగేస్తారు కదా, లాగేసి అన్నీ సర్దుకుంటారు కదా. సర్దుకున్నప్పుడు వేస్ట్వి ఏమైనా సంవత్సరం అంతట్లో ఎక్కడ ఏ దొరికితే అలా గూట్లో పడేస్తూ ఉంటాం కదా, అవన్నీ వేస్ట్వి ఏమైనా ఉంటే ఏం చేస్తారంటే అవన్నీ తీసి ఇవి వేస్ట్లు ఇవి ఎందుకు అనని అట్లా బయటికి పడేస్తాం. వేస్ట్వి ఎక్కడ చేస్తాము? ఇంట్లో మళ్ళీ అవే తీసుకొని మళ్ళీ అలాగే బీరువాలోనో లేదంటే ఏదైనా కిటికీలోనో గూట్లోనో మనం దాచిపెట్టుకోం కదా, షెల్ఫ్లో పెట్టుకోం కదా, అవన్నీ వేస్ట్ అన్నీ తీసి బయట పడేస్తాం. అవునండి, అదే ఆగూరు అడుగుతోంది. వేస్ట్ అన్నీ హృదయంలో నింపుకుంటే దేవునికి స్థానం ఉండదు, దేవునికి స్థానం ఉండదు. ధనవంతుడు చేసింది అదే. లోక సంబంధమన్నీ కూడా ఆస్తిని సమకూర్చుకొని దేవునికి స్థలం లేకుండా చేసుకున్నాడు. ఇప్పుడు ఇక్కడ ఆగూరు చేస్తున్న ప్రార్థన ఏంటంటే ఆ వేస్ట్ అన్నీ, ఇహలోక సంబంధం అన్నీ కూడా నా దగ్గరికి రానియద్దు ప్రభువా, నేను చనిపోకముందు వీటిని నాకు సహాయం చేయి అంటాడు.
వ్యర్థమైనవి ఏంటివో కొన్ని నేను గుర్తు చేయాలని నేను ఇష్టపడుతూ ఉన్నా. రండి, కీర్తనల గ్రంథం 2వ అధ్యాయం మొదటి వచనం చూస్తే, జనములు ఏల వ్యర్థమైన దానిని తలంచుచున్నవి అంటాడు. తలంపులలో వ్యర్థమైనవి తలస్తున్నారు. మెయిన్ థింగ్ ఇదేనండి, వ్యర్థమైనవి తలుస్తుంటారు. ప్రతి చిన్న పిల్లలు కూడా వ్యర్థమైనవి తలుస్తూ ఉన్నారు. పెద్దవారు చిన్నవారు ప్రతి ఒక్కరు కూడా తలంపులలో తప్పిపోయేటువంటి వారిగా ఉన్నారు. ఆది కాండంలోనే మనం చూసినట్లయితే 6వ అధ్యాయము 5వ వచనములో మనం చూస్తే, ఆది కాండం 6వ అధ్యాయం 5వ వచనములో, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి. వారి తలంపులు ఆలోచనలు కేవలం చెడ్డవని ఆ దేవుడు చూశాడండి. చూడండి, అక్కడ అలా చూచి దేవుడు మనసు నొచ్చుకున్నట్టుగా మనం చూస్తాం. కీర్తనలు 94:11 చూస్తే, నరుల ఆలోచనలు వ్యర్థములని యెహోవాకు తెలిసి ఉన్నవి. మనం చేసేటువంటి ఆలోచనలు అంటే వ్యర్థమైన ఆలోచనలు. అదే ఆగూరు తెలుసుకున్నాడు. తెలుసుకొని ఏం చేశాడంటే, ప్రభువా వాటిని దూరంగా ఉంచు నాకు అన్నాడు. ఆ వ్యర్థమైన తలంపులు నాకు రాకుండా దూరంగా ఉంచు అన్నాడు. మనం సామెతల గ్రంథం 10వ అధ్యాయం 20వ వచనంలో భక్తిహీనుల ఆలోచనలు పనికి మాలినవి అని అంటూ కీర్తన 45లో ఒక మాట అంటాడు, యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య కార్యములను, మా ఎడల నీకున్న తలంపులు బహు విస్తారములు అంటాడు. అవునండి, దేవునికి మన ఎడల విస్తారమైన ఆలోచనలు ఉన్నాయి, విస్తారమైన తలంపులు ఉన్నాయి. మనం ఏ విధంగా ఉండాలి, మనల్ని గొప్ప చేయాలి, మనల్ని లోకంలో హెచ్చించాలి, ఆయన బిడ్డలుగా రుజువు చేసుకోవాలని ఆయన తలంపులు విస్తారంగా ఉన్నాయి. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఆయన తలంపులన్నీ కూడా అటు ప్రక్కన పెట్టేసి, ఆయన తలంపులు ఏమాత్రం కూడా మనం ఖాతరు చేయకుండా, అవన్నీ కూడా తీసుకోకుండా, దేవుని తలంపులు కాకుండా మన తలంపులు చెడిపోయిన వ్యర్థమైన ఆలోచనలు తలంపులలోనే మనం నడుస్తూ ఉన్నాం. అందుకని ఆగూరు అవి గుర్తుపెట్టుకొని, ప్రభా వద్దే వద్దు ప్రభా, ఒకవేళ ఇవి కానీ ఇవి నా దగ్గర ఉంటే నేను ఒకవేళ తప్పిపోతానేమో, అవి నేను చనిపోక జీవించినంతకాలం నా దగ్గరికి రానియద్దు, వ్యర్థమైన తలంపుల నా దగ్గరికి రానియద్దు ప్రభు అని ప్రార్థన చేస్తున్నాడు. మరి చూద్దారండి, ఇంకొంచెం ముందుకెళ్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం, వ్యర్థమైన మాటల వలన ఎవడును మిమ్మును మోసపరచనీయకుడి అంటాడు. తలంపుల్లో మనము తప్పి వ్యర్థమైనవి ఉన్నాయి. తర్వాత ఏమంటున్నాడు ఇక్కడ, మాటల వలన వ్యర్థమైనవి. ఇది చూడండి, చాలామంది ఆడవారు స్త్రీలు ఏం చేస్తారంటే, కొంచెం సమయం దొరికితే చాలు ఆ సమయాన్ని దేవుని దగ్గర గడపవలసింది. ఎంత చక్కగా దేవునితో మనం వస్తుంది. నాకు చాలా ఇష్టమండి, ఒంటరిగా ఉంటే మాత్రము నాకు సమయం దొరికితే చాలు నేను దేవుని దగ్గర కూర్చుంటా. నిజంగా నాకు అందరూ స్త్రీలు అట్టుంటే బాగుండు అనిపిస్తుంది. నాకు కొంచెం సమయం దొరికితే చాలు, ఏదైనా పని ఉంటే చేసుకుంటాను, వెంటనే ఆ సమయం వ్యర్థం చేసుకోకుండా దేవుని సన్నిధిలో కూర్చుంటా, వాక్యమును ధ్యానం చేస్తా.
ప్రార్థన చేస్తే అనేక మంది మీలాంటి వారు ఫోన్ చేసిన వాళ్ళందరి పేర్లు రాసుకుంటామండి. మేము పేర్లు రాసుకుని వాళ్ళందరి గురించి కూడా మేము ప్రార్థన చేస్తాం. ఎంత టైం పడుతుందండి అంత ప్రార్థన చేయాలంటే? సంఘాల కోసం, తెలిసిన వారి కోసం, బంధుమిత్రుల కోసం అంత సమయం అంతా దేవునితో గడపాలి అని ఇష్టంగా ఉంటుంది. అవునండి, స్త్రీలు వ్యర్థమైన మాటలు, బయట కూర్చొని వ్యర్థమైన మాటలు, ఎంత ముసలమ్మ ముచ్చట్లతో చాలామంది గడుపుతూ ఉన్నారు. క్రైస్తవ స్త్రీగా ఉన్నటువంటి నీవు, దేవుడు మాట్లాడుతున్నాడు, వ్యర్థంగా నీ సమయమును పోనీయద్దు. ఆ యొక్క సమయమును దేవుని సన్నిధిలో కనపడితే ఎంతోమంది బాగుపడతారు, ఎంతోమందికి క్షేమం మేలు ఉంటుంది. కాబట్టి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు, వ్యర్థమైన మాటల ద్వారా మిమ్మల్ని ఎవ్వరు మోసపరచనియద్దు అంటాడు. అలా మోసం జరుగుతుందనే వ్యర్థమైనవి నా దగ్గర నుంచి తీసేయి అంటాడు. తలంపులు వ్యర్థమైనవి తీసేయమంటున్నాడు. ఇక్కడ మాటలు వ్యర్థమైనవి తీసేయమని ఇక్కడ దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, ఇంకొంచెం ముందుకొద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 6వ వచనంలో, వ్యర్థమైన మాటల వలన ఎవడో మిమ్మల్ని మోసపరచనీయకుడి, ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును కనుక మీరు అట్టి వారితో పాలువారై ఉండకుడి అంటున్నాడు. అట్టి వారితో కనీసం సహవాసం కూడా చేయొద్దు, ఎందుకంటే దేవుని యొక్క ఉగ్రత వారి మీదకి వస్తుందట. ఎందుకో తెలుసా? సమయం అంతా మాటలతోనే గడిపేస్తున్నారు. దేవుని సమయాన్ని దొంగిలించే దొంగలుగా ఉంటున్నారు కనుక, వాళ్ళకి దొంగలని పేరుంది కనుక ఇక వాళ్ళతో సహవాసం చేయొద్దు. వాళ్ళతో సహవాసం చేస్తే నువ్వు కూడా ఒక దొంగ అయిపోతావు, నువ్వు కూడా సమయాన్ని దొంగిలించేటువంటి వాడిగా దానివిగా అయిపోతావు. అందుకని వారితో కనీసం సహవాసం కూడా వద్దు అని దేవుడు మాట్లాడుతున్నాడు. వ్యర్థమైన మాటల చేత నీ సమయాన్ని అంతా గడిపేసుకుంటున్నావా? ముసల ముచ్చట్ల చేత వ్యర్థం గడిపే ఆగూరుక విషయం తెలుసు కనుక నాకు దూరంగా ఉంచానంటున్నాడు. నువ్వు దూరంగా పెట్టగలవా? దూరంగా పెడతావా? సామెతల గ్రంథం 12:6 చూస్తే, భక్తిహీనుల మాటలు నరహత్య చేయ పొంచువారి వంటివి అంటున్నాడు. నరహత్య చేసేటువంటి ఆ మాటలు ఎట్లాంటివంటే భక్తిహీనుల మాటలు అవన్నీ కూడా, భక్తిహీనులు మాట్లాడేటివి ఆ మాటలన్నీ కూడా నువ్వెందుకు మాట్లాడుతున్నావు ఆ విధంగా అంటే కత్తిపోటు వంటి మాటలు కలవు అంటాడు. అవునండి, నువ్వు ఇతరులను బాధ పెట్టేటువంటి మాటలను మాట్లాడొద్దు అంటాడు దేవుడు. అలాంటి మాటలు దేవునికి ఇష్టమైనవి కాదు. అట్లాంటి మాటలు దూరంగా పెట్టమని ఆగూరు అడిగినట్లుగా ప్రార్థన చేసినట్టుగా నువ్వు కూడా ఈ దినం ప్రార్థన చేస్తావా? అలా చేయటం ద్వారా దేవుని ఉగ్రత నీ మీద పడకుండా నువ్వు తప్పించబడతావు. అదే దేవుడు మాట్లాడుతోంది. తర్వాత చూడండి, మత్తయి సువార్త 6వ అధ్యాయం 7, 8 వచనాలు చదువుతున్నా. మీరు ప్రార్థన చేయనప్పుడు అన్య జనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. విస్తరించి మాటలాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు. మీరు వారి వలె ఉండకుడి, మీరు వారి వలె ఉండకుడి. ఎంత చక్కని మాటలు కదా. దేవుడు ఒక మాట చెప్తున్నాడు, వారితో సాహసం చేయొద్దు అంటున్నాడు. దేవుడు ఒక మాట చెప్తున్నాడు, మీరు వారి వలె ఉండొద్దు అంటున్నాడు. ఎవరి వలె ఉండొద్దు? వేషధారుల వలె ఉండొద్దు. బయటంతా కూడా నువ్వు వ్యర్థమైనవి చేసేస్తున్నావు. నువ్వు ఇక్కడ నలుగురు కలిసినప్పుడు లాంగ్ ప్రేయర్స్ చేసేటువంటి వారు లాంగ్ ప్రేయర్స్ చేస్తారు, కానీ వాళ్ళలో వ్యర్థమైనవి పోలేదు. దేవుని ఉగ్రతకు పాత్రులైనటువంటి వారు వాళ్ళు. అదే దేవుడు వారిలాగా వ్యర్థమైన మాటలు మరి ప్రార్థనలు నువ్వు చెయ్యొద్దు అని దేవుడు మాట్లాడుతున్నాడు. హృదయపూర్వకంగా దేవుని దగ్గర ప్రార్థన చేసే అలవాటు మనం పెంచుకోవాలి. చూడండి, యోహాను సువార్త 6:68లో మనం సీమోను పేతురును చూస్తే, సీమోను పేతురు దేవుడితో అంటున్నటువంటి మాటలు, సీమోను పేతురు, ప్రభువా ఎవని యొద్దకు వెళ్ళుదును, నీవే నిత్య జీవపు మాటలు కలవాడవు అని సీమోను పేతురు ప్రభు యేసుక్రీస్తుతో మాట్లాడుతున్నాడు. నిత్య జీవపు మాటలు దేవుని దగ్గర ఉన్నాయి. నిత్యము జీవింపచేసేటువంటి మాటలు, ఎప్పుడు కూడా మనల్ని ఆత్మలో చచ్చిపోకుండా మనం జీవింపచేసేటువంటి మాటలు, ప్రాణం ఇచ్చేటువంటి మాటలు దేవుని దగ్గర ఉన్నాయి. ఏం మాటలండి ఆ మాటలు? ఇదిగో మనకు వాక్యం ఉన్నది. వాక్యములో దేవుని మాటలు, దేవుని మాటలన్నీ కూడా నిత్య జీవపు మాటలు. ఈ మాటలన్నీ నిత్య జీవపు మాటలు కనుక ఈ నిత్య జీవపు మాటలను మనం చదువుకొని మన హృదయములో దాచుకొని దేవుని యొక్క వాక్యాన్ని డిస్కస్ చేయండి, దేవుని మాటలు ముచ్చటించండి. నిత్య జీవం వాళ్ళకి వస్తుంది, మనకు కలుగుతుంది. వ్యర్థమైన మాటలు మాట్లాడద్దు. వారి వలె నువ్వు వ్యర్థమంగా నువ్వు ప్రార్థన చేయొద్దు. ఆడేమో తప్పు సరిదిద్దుకోకుండా ఈడొచ్చి లాంగ్ ప్రేయర్స్ చేస్తే అది దేవునికి ఇష్టమైంది కాదు. అక్కడే అంటాడు చూడండి దేవుడు, మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 16వ వచనంలో అంటాడు. 16వ వచనంలో చదువుతున్నా, అప్పుడు యెహోవా యందు భయభక్తులు కలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను. మరియు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండు వారికి జ్ఞాపకార్థంగా ఒక గ్రంథము ఆయన సముఖమందు వ్రాయబడెను. నీతిమంతులు మాట్లాడే ప్రతి మాట కూడా నువ్వు నీతిమంతుడుగా నీతిమంతురాలుగా నువ్వు ఉన్నావు. యేసుక్రీస్తు రక్షణ పొందినటువంటి వాడు దానవుగా నువ్వు ఉన్నావు. కనుక రక్షణ పొందిన నీవు మాట్లాడే ప్రతి మాట కూడా దేవుని సముఖంలో ఒక గ్రంథములో లిఖించబడుతున్నాయి అనే మాటను జ్ఞాపకం పెట్టుకోవాలి. ఒక గ్రంథంలో లిఖించబడుతున్నాయి ఆ మాటలన్నిటికీ ఒక రోజును లెక్క చెప్పవలసినటువంటి దానవుగా వాడుగా నువ్వు ఉన్నావు. ఏం మాటలు నువ్వు మాట్లాడుతున్నావు? వ్యర్థమైన మాట వారితో సహవాసం చేయొద్దు అంటాడు దేవుడు. వారికి దూరంగా ఉండు అని అంటాడు దేవుడు. మరి నీ మాటలు ఎలా ఉన్నాయి? నీ ప్రేయర్ ఏ విధంగా ఉంది? దేవుడు నిత్య జీవపు మాటలు కలిగిన వాడు కనుక ఆయన దగ్గరికి వచ్చి ఆయన మాటలు విని ఆయనతో సహవాసం కలిగి ఆ మాటలు మన హృదయంలో చేర్చుకుందాం. మనము కూడా జీవము కలిగినటువంటి వారంగా మనం ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇంకొంచెం మనము కొన్ని విషయాలు చూసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 18వ వచనం చూస్తే, అన్ని జనులు తమ మనస్సునకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకొనుచున్నారు. అన్ని జనులు ఎలా నడుచుకుంటున్నారంటే వ్యర్థతను అనుసరించి నడుచుకుంటున్నారు. అక్కడ పోదాం, ఇక్కడ పోదాం, అలా ఎంజాయ్ చేద్దాం, అక్కడ కూర్చొని ఎంజాయ్ చేద్దాం, అక్కడ పోతే నా బాధలన్నీ వెళ్ళిపోతాయి, అక్కడ ఒక 3 గంటలు కూర్చుంటే నా చూస్తుంటే నాకు బాధలన్నీ పోతాయి, ఇలా వ్యర్థమైన వాటిని అనుకొని వ్యర్థమైన వాటిని అనుసరిస్తూ ఉన్నారు. రా పోదాం రా, అక్కడైతే మనకు మన బాధలన్నీ మర్చిపోతాం, ఇలా తాగితే బాధలన్నీ మర్చిపోతాం, ఇలా వ్యర్థమైన వాటిని అనుసరిస్తున్నారు. వ్యర్థమైనవి, నీ జీవితాన్ని పాడు చేసేటువంటివి, నీ ఒంటిని పాడు చేసేటువంటివి, నీ యొక్క జీవితంలో నీ యొక్క శరీరాన్ని నాశనం చేసేటువంటి వాటన్నిటిని కూడా వారు వ్యర్థమైన వాటిని వాళ్ళు ఏం చేస్తున్నారంటే అనుసరిస్తున్నారు అనే మాటను మనం ఇక్కడ చదువు. నువ్వేం అనుసరిస్తున్నావు? నువ్వు దేవుని బిడ్డవు కదా, రక్షణ పొందిన బిడ్డవు కదా. వ్యర్థమైన వాటిని వాళ్ళు, నువ్వు ఫ్రెండ్స్ ఉంటే మంచిదే, వాళ్ళతో సహవాసం చేయాల్సిందే. కానీ వాళ్ళు అనుసరించేటువంటి ఆ వ్యర్థమైన దారిలో వ్యర్థమైనటువంటి అనుసరణ నువ్వు కూడా వాళ్ళలాగా చేస్తున్నావా? వాళ్ళలాగా నువ్వు చేస్తున్నావా? కాబట్టి అన్ని జనులు ఆచరించినట్టుగా మనం వ్యర్థమైనటివి ఆచరించద్దు, వ్యర్థమైన వాటిని దగ్గరికి మనం వెళ్ళొద్దు అని దేవుడు ఇక్కడ మనకు హెచ్చరిస్తున్నాడు. ఆగూరుకు తెలుసు, ఆ విషయాలు తెలుసు, అందుకని ఈ వ్యర్థమైనవి దూరంగా పెట్టు అని అంటున్నాడు. వ్యర్థమైనవి నా దగ్గరికి రానియద్దు జీవించినంత కాలం అని అక్కడ ఆగూరు ప్రార్థన చేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం అండి. కీర్తనల గ్రంథం 119:37 వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము, నీ మార్గములలో నడుచుకున్నట్టుకు నన్ను బ్రతికింపుము అంటాడు. ఇక్కడ వ్యర్థమైన వాటిని చూడకుండా అంటే చూపులలో కూడా. అందుకని యోబు అంటాడు కదా, నా చూపులతో కూడా నేను పాపం చేయలేదు అంటాడు కదా. ఎవరినైనా ఓ చూపుతో వాళ్ళని ఏదైనా వ్యర్థంగా మనము చూస్తే, అది వ్యభిచారపు దృష్టితో మనము ఎవరైనా చూస్తే కానీ వాళ్ళు హృదయమందు వ్యభిచారము చేసినట్లయిన మత్తయి సువార్త మనం చూస్తాం. కాబట్టి చూపులను మనం జాగ్రత్త చేసుకోవాలి. వ్యర్థమైన చూపులు చూడకూడదు. చాలామంది రక్షణ పొందినామని చెప్తారు, 24 గంటలు ఇంట్లో టీవీలు ఆడుతూనే ఉంటాయండి. వాక్యం చూస్తే పర్వాలా, పాటలు వింటే పర్వాలా, ఏసై పాటలు, కానీ వ్యర్థమైన వాటిని పెట్టుకొని ఫోన్లలో తిప్పి తిప్పి వ్యర్థమైన వాటిని చూస్తూ వ్యర్థంగా సమయం గడుపుతుంటారు. వ్యర్థమైన వాటిని చూస్తూ కండ్లను పాడు చేసుకుంటారు, తలంపులను పాడు చేసుకుంటూ ఉన్నారు. యవనస్తులు అంతలే కదండి పాడైపోతుంది. ఇప్పుడు యవనస్తులు లేదు, చిన్నపిల్లలు లేదు, వృద్ధులు లేదు, అందరి చేతులకి మొబైల్ వచ్చేస్తుంది. ఆ మొబైల్ ద్వారా చూసి చూసి వ్యర్థమైన వాటిని చూచి చూచి పాడైపోతున్నారు. మనస్సులు పాడైపోతున్నాయి, హృదయాలు తలంపులు పాడైపోతున్నాయి, ఇంట్లో కలహాలు వస్తున్నాయి, ఇంట్లో టైం టు టైం ఏది కూడా చేసి పెట్టకుండా వ్యర్థమైన వాటిని అనుసరిస్తున్నారు. చూడటము ద్వారా తలంపులు పాడైతున్నాయి, చూడటం ద్వారా ఆలోచనలు పాడైపోతున్నాయి, మనస్సు పాడైపోతుంది. వ్యర్థమైన వాటిని అనుసరిస్తూ ఉన్నారు, వ్యర్థమైన వాటిని అనుసరిస్తూ ఉన్నారు.
నీవు కూడా ఆ విధంగా వ్యర్థమైన వాటిని అనుసరిస్తూ ఉన్నావా? ఆ విధంగా అనుసరిస్తూ ఉన్నావా? నేను ఈ మధ్య యూట్యూబ్లో నేను ఒక సంఘటన చూశాను. ఎవరో ఒక అతను చెప్పాడట, మీకు ఏ రోగం ఉన్నా కూడా జిల్లేడు ఆకులు తెచ్చి దాన్ని పిండి కొంచెము రసం తీసి తాగితే సర్వరోగ నివారణ దీని అని చెప్పినప్పుడు వాళ్ళు కుటుంబం అంతా కూడా ఆ జిల్లేడు తీసుకొచ్చి ఆకు నూరి ఆ తాగారట. తాగితే ఏమైందండి? సర్వరోగ నివారణ కాదు కదా, కుటుంబంలో వాళ్ళ నాన్న ఇమ్మీడియట్గా చనిపోవటం జరిగింది. ఇది న్యూస్లో వచ్చిన మాట. వెంటనే చనిపోవటం జరిగింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళ కొడుకు, కోడలు, వాళ్ళ తల్లి వీళ్ళంతా కూడా అనారోగ్యంతో హాస్పిటల్ పాలైపోయినారు. ఎవరు ఏది చెప్పితే అది వినవద్దు, వ్యర్థమైన వాటిని అనుసరించొద్దు, ప్రాణాపాయం తెచ్చుకోవద్దు. దేవుని నిత్య చూపు మాటలు కలిగినటువంటి ఆయనను మనం ఏం చేయాలండి? ఆయన మనము వెంబడించాలి. ఆ మాటలు మనకు కావాలి, మన హృదయంలో మనము నింపుకోవాలి. హల్లెలూయా. చూడండి, మనము మార్కు సువార్త 7వ అధ్యాయం 6వ వచనం చూస్తే, అందుకు ఆయన వారితో ఇలాగు చెప్పెను, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది అంటున్నాడు. అవునండి, ఈ వ్యర్థమైన వాటిని అనుసరించడం, వ్యర్థమైన వాటిని తలంచడం, వ్యర్థమైన వాటిని మాట్లాడటం, వ్యర్థమైన వాటిని చూడటం, వ్యర్థమైన క్రియలు చేయటము ద్వారా వారి హృదయము నాకు దూరముగా ఉంది అంటాడు దేవుడు. నీ హృదయము దేవునికి దగ్గరగా ఉందా? దేవునికి దూరంగా ఉందా నీ హృదయం? దేవుడి దినం సూటిగా నీతో మాట్లాడటం లేదా? నువ్వు ప్రార్థన చేస్తున్నావు కానీ వ్యర్థంగా వచిస్తున్నావు. దేవుని దగ్గర బలం తీసుకుంటున్నావు కానీ నీ హృదయంలో ఆలోచనలు వ్యర్థమైన ఆలోచనలు ఉన్నాయి. ఆగూరికి ఇదంతా తెలుసండి. ఈ వ్యర్థమైనవంతా కూడా బయటకు వెళ్ళిపోతే, నేను దాని జోలికి పోకుండా ఉంటే నేను పవిత్రంగా పరిశుద్ధంగా ఉంటా. ప్రభుకు దూరంగా ఉండే నువ్వు ప్రభుకు దగ్గరగా. అందుకే దేవుడు అంటున్నాడు, వారు హృదయము దూరంగా ఉంది నాకు. పేదవులతో నన్ను ఆరాధిస్తున్నారు కానీ హృదయం ఆగూరు అట్లా ఉండదలుచుకోలేదు. ప్రభువా, నీకు దగ్గరగా నేను ఉండాలి, నీతో కలిసి నేను ఉండాలి, కనుక నాకు ఈ వ్యర్థమైనవి దూరంగా పెట్టు అంటున్నాడు. చూడండి, మా అక్కడ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనం చూస్తే, కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకునవద్దని మిమ్మను వేడుకొనుచున్నాను అంటాడు. అవునండి, దేవుని కృప ఇంకను ఇంకను మన దగ్గరికి ఉంది. ఇంకా మనం ఇలా చేస్తున్నా కూడా దేవుని కృప మన దగ్గర ఉంది. ఎప్పటికైనా దేవుని కృపను నువ్వు అర్థం చేసుకుంటావా? దేవుని కృపలో మనము ముందుకు సాగుదామా? ఏ వ్యర్థమైన ఆగూరు చేసిన ప్రార్థన చేసి వాటన్నిటిని మన దగ్గర నుంచి దూరం చేద్దామా? ఇదిగో నీకు దేవుడు ఎంతో మంచి పేరిచ్చాడు, మంచి ధనం ఇచ్చాడు, దేవుడు నీకు మంచి ఆరోగ్యం ఇచ్చాడు, ఉద్యోగం ఇచ్చాడు, పరిచర్య చేసే వరం ఇచ్చాడు దేవుడు నీకు. ఇవన్నీ కూడా దేవుని కోసం వాడతావా? దేవుని కోసం ఒక గంట మోకరిస్తే మన సమయం అంతా పోయిందంటాడు. చర్చిలో ఒక 2 గంటలు, ఆ చర్చిలో ఎంతసేపు కూర్చుంటాను, పొద్దున పోతే మళ్ళీ సాయంకాలం 3 గంటల వరకు కూర్చోాలి ఆ చర్చిలో, ఏడ కూర్చుంటావు అని అంటారు. దేవుని దగ్గర గడిపెట్టిన సమయము వ్యర్థం అనుకుంటున్నావా?
దేవుని సన్నిధిలో కూర్చున్న సమయము వ్యర్థం అనుకుంటున్నావా? నువ్వు ఇచ్చేటువంటి దశం భాగము వ్యర్థం అనుకుంటున్నావా? పరిచర్య కోసం నువ్వు ఇచ్చే ధనము వ్యర్థమైపోతుంది అనుకుంటున్నావా? నీ ఉద్యోగము దేవుడిచ్చిన ఉద్యోగంలో ఖచ్చితంగా దేవుడిచ్చింది కదా, దేవుని కోసం కొంతైనా నువ్వు ఉపయోగించుకోవాలి. నీకు ఆరోగ్యము దేవుడిచ్చింది కదా, నీ ఆరోగ్యాన్ని దేవుని కోసం నువ్వు ఉపయోగించుకోవాలి. ఇదిగో నీకు ఆయుష్ ఇచ్చాడు కదా, ఆ దినమంతట్లో కొంత భాగమైన దేవునికి ఇచ్చి దేవుణ్ణి మహింపరచాలి. అలా వ్యర్థమని అనుకుంటే దేవుడు నిన్ను వ్యర్థంగా దూరం పెడతాడు. నీ హృదయం దేవుని దగ్గరికి దూరంగా ఉన్నట్టుగా దేవుడు భావిస్తాడు. కనుక దేవునికి దూరం కాకుండా దేవునికి దగ్గర ఉండాలి అని అంటే ఈ వ్యర్థమైనది దూరం చేయాలి. చేస్తావా? ఆగూరు ప్రార్థన చేశాడు, నేను చనిపోకముందు ఈ వ్యర్థమైన వాటిని అబద్ధములను దూరముగా ఉంచు నాకు అంటాడు. నీ ప్రార్థన ఏంటి? నీ ప్రార్థన ఏంటి? పవిత్రంగా పరిశుద్ధంగా మనం దేవునికి దగ్గరగా బ్రతకాలి అని అంటే ఈ వ్యర్థమైన వాటన్నిటిని మనలో నుంచి తీసి పడేయాలి, బయటపడేయాలి. వేస్ట్ అన్నీ బయటపడేసినట్టుగా మనలో ఆత్మీయంగా మనం ఎదగాలి అని అంటే, ఆత్మీయంగా స్థిరపడి పరిశుద్ధంగా పవిత్రంగా మనం ఉండాలి అంటే మనము దేవునికి దగ్గరగా సమీపంగా ఉండి ఆయన్ని అనుసరించాలి అంటే మనం ఏం చేయాలో తెలుసా? ఈ వ్యర్థమైన వాటిని అన్నిటినీ దూరంగా మనం ఉంచాలి. ఆగూరు ప్రార్థన చేద్దామా? ఏదైనా నేర్చుకుంటావా ఆగూరు ప్రార్థన? ప్రభు, ఆ వ్యర్థమైనవి నా దగ్గర నుంచి దూరం చేయనైనా, వ్యర్థమైన వాటిని అనుసరించకుండా ప్రభా నిత్య జీవపు మాటలు కలిగిన నీ దగ్గరికి నేను వచ్చినట్టు సహాయం చేయమని నువ్వు ప్రార్థన చేసుకుంటావా? ఒక తీర్మానం చేసుకుంటావా? నీకోసం నేను ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించి. యేసయ్య తండ్రి స్తోత్రమయ్యా, మహాపరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాను తండ్రి. ఈ సమయంలో ప్రభా నీ సన్నిధానంలో ఆగూరి యొక్క ప్రార్థన ప్రభా మేము నేర్చుకుంటున్నామయ్యా. అయ్యా నీకు వందనములు తండ్రి. మొదటిగా ప్రభా వ్యర్థమైన వాటిని ప్రభా దూరంగా ఉంచమని ఆగూరు ప్రభా ఎంత చక్కగా ప్రభా గుర్తించాడు. నీ ఎంత భయభక్తులు సమకూర్చుకున్నాడు కనుకనే ప్రభా వ్యర్థమైన నా దగ్గర లేకుండా నీకు సమీపముగా ఉండాలని నేర్చుకున్నాడు. మాకు కూడా నేర్పించిన ఆయన. చూస్తున్న బిడలు నీకు ఎవరైతే దూరంగా ఉన్నారో ప్రభా బిడలందరి దగ్గర నుంచి వ్యర్థమైన వాటిని ప్రభా తీసివేసి దేవా వాళ్ళ కడిగి శుద్ధి చేసి నీకు దగ్గరగా ఉండినట్టు సహాయం చేయండి. కుటుంబాలు కుటుంబాలు నిన్ను వెంబడించినట్టుగా సహాయం చేయండి. కుటుంబాల్లో ఏ అవసరతలు ఉన్నాయో ప్రతి అవసరం తీర్చండి నైనా. కుటుంబాల్లో ఏ అక్కరుందో ప్రతి అక్కరను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎవరు అనారోగ్యంతో బాధపడుతున్నారో ప్రతి ఒక్కరికి ఆరోగ్యాలు దయచేయండి నేను ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you. Praise the Lord.